నమస్తే, welcome to T ten special story. మొన్నటికి మొన్న ప్రజాస్వామ్య వేదికైన పార్లమెంట్లో ప్రశ్న లేవనెత్తినందుకు మహువా మొయిత్రాను కనీసం ఆమె మాట్లాడడానికి అవకాశం కూడా ఇవ్వకుండా బహిష్కరించి బయటికి పంపారు. కానీ అదే సందర్భంలో లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న బ్రిజ్భూషణ్ మాత్రం దర్జాగా సభలో కూర్చొనే ఉన్నారు. అంతకు ముందు అదాని అక్రమాల ఆదాయాల గురించి అడుగుతున్నారనే రాహుల్ గాంధీని కూడా బహిష్కరించారు. ఇప్పుడు తాము ఇష్టంగా కట్టించుకున్న పార్లమెంటు కొత్త భవనంలోకి బీజేపీ ఎంపీ సహకారంతో సభలోకి వచ్చిన వారు పొగబాంబులతో భయాందోళన కలగజేస్తే వివరణ ఇవ్వమని అడిగారు. అంతే. ఎందుకు ఇలా జరిగిందో బాధ్యులు మాట్లాడాలి అని అడిగారు తోటి పార్లమెంట్ సభ్యులు. ఏం నేరం చేశారు? వారందరినీ దారుణంగా సభ నుంచి బహిష్కరించారు. నేరం ఏమిటంటే వారిని ప్రశ్నించడమే. అడుగు అడుగుతూనే ఉండు, వాళ్ళు సమాధానం చెప్పినా చెప్పకపోయినా అడగటం మానేయవద్దు. ఎందుకంటే అడగటంలోనే అడుగు ముందుకేయగలం. అడుగు అడుగు కొనసాగితేనే జీవన పయనం ముందుకు పోతుంది. ఇక అడగటాన్ని అడ్డుకుంటే అజ్ఞానాంధకారం అలుముకునే ఉంటుంది. అప్పుడు నిలిచి ఉన్న నీటి వలె మురికి ముసురుకుంటుంది. పాకే నది లాంటిదే మనిషి చైతన్యమైన జ్ఞానమైన. ఎన్నిసార్లు చెప్పుకోలేదు ప్రశ్ననే మనల్ని ఇంత దూరం తీసుకువచ్చిందని, ఇంత ప్రగతిని సాధించిందని. మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోవడం అంటే మన బుద్ధి మందగించిందనే కదా. ప్రశ్నోపనిషత్తు అనేది ఉపనిషత్తులలో నాలుగవది. వేదాల సారాన్ని ప్రశ్నల రూపంలోనే వేసి వివరించారు ఆనాడు. ఉపనిషత్తుల కాలంలో ప్రశ్నకు అంతటి ప్రాధాన్యం ఉంది. ఆ మదనంలోంచే వేదాంతం ఉద్భవించింది. ప్రశ్న అంటే అడగటం ఉంటుంది, ప్రశ్నలో జిజ్ఞాస ఉంటుంది, ఆవేదన ఉంటుంది. అయితే ప్రశ్న సృజనాత్మకతను జాగృతం చేస్తుంది, విమర్శనా శక్తిని ప్రసాదిస్తుంది, జ్ఞానాన్ని జీవితానికి అన్వయిస్తూ ముందడుగు వేస్తుంది. చుట్టూ ఉన్న జీవకోటితో తన సంబంధాలను ప్రశ్నించుకున్న విధానం సమాజ ఆవిష్కరణకు మూలమవుతుంది. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోవాలనే ఆరాటంలో వెలువడ్డ ప్రశ్న శాస్త్ర సాంకేతిక ప్రగతికి మార్గదర్శనం చేసింది. మానవ జీవితాన్ని రసమయం సుఖమయం చేసింది ప్రశ్నే. మానవుణ్ణి ఉన్నత శిఖరాలకు అధిరోహింపజేసింది ప్రశ్నే. ఈ ప్రశ్నలు వేసే యక్షుడు ధర్మరాజులో ధర్మం ఏ పాటి ఉందో తెలుసుకున్నాడు. ప్రశ్నలకు సమాధానం చెప్పక అహంభావంతో వ్యవహరించిన భీమ, అర్జున, నకుల, సహదేవులు చలనరహితులై చతకిలపడ్డారు. ఇది భారతంలోని కథే కావచ్చు, కానీ ప్రశ్నను ఎదుర్కోవటంలో వ్యక్తిత్వాలు, న్యాయం, ధర్మం కూడా బయటపడతాయని అర్థమవుతుంది. యక్షుడు ధర్మరాజు కేసిన డెబ్బై రెండు ప్రశ్నలలో ఒక ప్రశ్న ఏమిటంటే, మానవుడు మానవత్వము ఎలా పొందుతాడు అనేది. దానికి ధర్మరాజు సమాధానం అధ్యయనము వలన అని. అధ్యయనం అంటే పరిశీలన, పరిశోధన.
ఇవన్నీ ప్రశ్నలతోనే మొదలవుతాయి. కాబట్టి ప్రశ్న జవాబులోనే ప్రగతి గమనం ఉంటుందనేది జగద్వితమైన అంశము. మరి ప్రశ్నించడాన్ని, అడగటాన్ని నిరోధించాలనుకోవటం ఎంత తిరోగమన విషయం. అడగటం, చెప్పడం, చర్చలతో ఒక సమన్వయాన్ని సాధించడమే ప్రజాస్వామ్యపు నిజమైన రూపము, సారము. తద్విరుద్ధ ఆచరణ అంతా అప్రజాస్వామికమే. ఇది నియంతల మెదళ్లలో గూడు కట్టుకున్న చీకటి కోణం. అందుకనే నియంతలైన రాజులు ప్రశ్నలను అణచివేస్తూనే ఉన్నారు. రాముని కాలంలో ప్రశ్నను లేవనెత్తిన శంభూకుని గొంతు నులిమేశారు కదా. శాస్త్రవేత్త బ్రూనోను నిలువున తగలేసిన సంఘటన కూడా చూసాం. భగత్ సింగ్ ప్రశ్నలకు సమాధానం ఇవ్వలేని బ్రిటిష్ పాలకులు ఆయన్ను నిలువున ఉరితీశారు. ప్రశ్నలు అడిగినందుకే గౌరీ లంకేష్ ను అంతమొందించారు. కొత్త చట్టాలు మాకు కష్టాలు తెస్తాయి, తీసేయమని అడిగితే రైతులపై ఎంత నిర్బంధాన్ని ప్రయోగించారు. మరి ఇప్పటి పాలకులకు అడగటం అంటేనే కంపరం ఎత్తుకొస్తున్నది. ఎందుకంటే సరైన సమాధానం చెప్పలేని స్థితి ఒకటైతే, రెండోది సమాధానం చెప్పటమే అవమానంగా భావిస్తున్నారు. మొన్న mahua moitra విషయంలో జరిగింది కూడా ఇదే. నేరమేమిటంటే వారిని ప్రశ్నించడమే. ప్రశ్నలకు వణికిపోయే బలహీనులు వీళ్ళు. అందుకే అడిగే వారినే లేకుండా చేస్తున్నారు. ఇలా ప్రశ్నను ప్రశ్నించే వారిని హతమార్చిన వారెందరో కాలగర్భంలో కనుమరుగైపోయారు. కానీ ప్రశ్న అడగటం మాత్రం సజీవంగా కొనసాగుతూనే ఉన్నాయి, ఉంటాయి కూడా. ఇది వాటి స్పెషల్ స్టోరీ. నమస్తే.